హలో అండి, welcome to my channel. ఇది వచ్చేసి నరసింహస్వామి హోమం అయితే జరిగిందండి మా మామయ్య వాళ్ళ ఇంట్లో. దాని వ్లాగ్ అండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. యుఎస్ నుండి పండితులు అయితే వచ్చారండి హోమం జరిపించడానికి. మా మామయ్య అండ్ మా అత్తమ్మ అయితే అయితే కూర్చున్నారు. వాళ్ళ ఇంట్లోనే జరిగింది హోమము. మా అమ్మమ్మ గారు కూడా కూర్చున్నారండి. హోమం చాలా బాగా అనిపించింది. నేను చూడడం కానీ వాళ్ళు చేయించడం కానీ చాలా ఫస్ట్ టైం ఇది. మధ్యలో హోమం పెట్టి చుట్టూ కలసాలు పెట్టి కొబ్బరికాయలు అయితే పెట్టారండి. కింద వెజిటేబుల్స్ పెట్టారు. తర్వాత హోమం నెయ్యి వేస్తూ హోమం అయితే చేయించారు. అండ్ తులసి, ఎండిపోయిన తులసి ఉంటుంది కదా, అది వేస్తూ హోమం అయితే జరిపించారు. తర్వాత హోమం తర్వాత పూర్ణాహుతి అయితే ఇచ్చారు. మీలో ఎంతమందికి పూజ అటెండ్ కాగానే డివైన్ వైబ్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయండి? నాకైతే ఆ రోజు కంప్లీట్గా మొత్తం డివై డివోషనల్లోనే ఉంటాను మొత్తము. ఆ పూజ ఎఫెక్ట్ అనుకుంటా అసలు ఆ డే మొత్తం చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. నరసింహస్వామి హోమము చాలా బాగా అనిపించింది. చూడండి, పూర్ణాహుతి అయితే ఇచ్చేశారు. తర్వాత ఫ్యామిలీ టైం కొన్ని పిక్స్ దిగి డేని ఇలా ఎండ్ చేసాము. Thank you for watching.